దారి తప్పిన గొర్రె. పాస్టర్ పాల్ గారు తన వాక్యములను ముగించుకుని తన మనవణ్ణి తీసుకుని దేవుని సన్నిధి నుంచి ఇంటికి పయనమవుతాడు. దారిలో వెళ్తుండగా మనవడు డేవిడ్ ఇలా అడుగుతాడు. తాతయ్య, మనమందరం దేవుని బిడ్డలమే కదా?
అవును, నీకెందుకు ఆ అనుమానం వచ్చింది బిడ్డా?
తాతయ్య, నాకు కొన్ని దైవ సందేహాలున్నాయి, తీరుస్తావా?
ప్రభువైన యేసు గురించి వాక్యములు చెప్పడానికే కదా డేవిడ్ నేనిక్కడ ఉన్నది. ఆయన గురించి నీవేది తెలుసుకోవాలనన్నా నన్ను అడగవచ్చు. నీ అనుమానాలన్నింటికీ సమాధానం ఇచ్చి తీరుతాను.
తాత, అందరూ నన్ను ఒక ప్రశ్న అడుగుతున్నారు. దానికి సమాధానం తెలుసుకోవాలి అని నాకు కూడా అనిపించింది.
చెప్పు బిడ్డా, నీ సందేహమేమి?
తాతయ్య, మన దేవుడు యేసు ప్రజల కోసం ప్రాణత్యాగం చేశాడని అంటున్నారు కదా. అసలు ఆ త్యాగం చేయడానికి కారణమేంటి? అసలు గుడ్ ఫ్రైడే అంటే ప్రభు యేసు సిలువ ఎక్కి తన ప్రాణత్యాగం చేసిన రోజు కదా. ప్రభువు ప్రాణత్యాగం చేసిన రోజుని గుడ్ ఫ్రైడే అని ఎందుకంటారు?
నీ చిన్ని బుర్రకి యేసు గురించి అర్థమవ్వాలంటే ఎలా చెప్పాలి? హా, నీకొక కథ చెప్తా. ఆ కథ జాగ్రత్తగా విను. పూర్తి కథ విన్నాక నీకేం అర్థమైందో చెప్పు, సరేనా?
అలాగే తాతయ్య అని అనగానే పాస్టర్ పాల్ డేవిడ్కి కథ చెప్పడం మొదలు పెడతాడు.
అనగనగా జెరూసలేం అనే గ్రామంలో ఒక ప్రభు గొర్రెల కాపరి ఉండేవాడు. అతనిదే ఈ కథ.
ప్రభు తన గొర్రెలను తీసుకుని అడవికి వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత,
బిడ్డలారా, మీరు రోజూ నాతో వచ్చుచున్నారు, నేను నిర్దేశించిన మార్గమున నడుచుచున్నారు. కాని అప్పుడప్పుడు మీ దారి మళ్లించే పిలుపులు మీకు వినిపించవచ్చు. నా మాటని తప్ప మీరు ఏ ఇతర మార్గమును కాని మాటను కాని పట్టించుకోవద్దు
అని రోజూ చెప్తూ ఉండేవాడు. ప్రభు గొర్రెలని మనుషులని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. చాలామంది ప్రజలు ప్రభు మాటలకి దయాహృదయానికి మెచ్చి ప్రభుతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుతూ ఉండేవారు. కాని ప్రభుతో ప్రజలు ఇలా ప్రేమగా మెలగడం కొందరికి నచ్చేది కాదు. ప్రభుని ఎప్పుడో సమయం చూసి దెబ్బతీయాలని చూసేవారు. అలా ప్రభు రోజూ ఆ గొర్రెలను అడవికి మేత కోసం తీసుకుని వెళ్లడం, వాటితో కాలక్షేపం చేసి మేత పూర్తయిన తర్వాత ఆ గొర్రెలను తిరిగి ఇంటికి తీసుకురావడం చేస్తుండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఎప్పటిలాగానే ప్రభు ఆ గొర్రెలను మేతకు తీసుకుని వెళ్తుండగా ఒక గొర్రె ఆ మంద నుంచి దారి తప్పి వేరే మార్గంలో వెళ్తూ ఉంటుంది. ఆ దారి తప్పిన గొర్రె వెంట ప్రభు వెళ్తూ ఉన్నా ప్రభు కళ్ళు కప్పి ఆ గొర్రె తప్పించుకుంటుంది. కాని ఎంత వెతికినా కూడా ప్రయోజనం మాత్రం కలగలేదు. వెంటనే ప్రభు మిగిలిన గొర్రెల వద్దకు వెళ్లి వాటిని తీసుకుని ఇంటికి చేరుకున్నాడు.
ఇంటికి చేరుకున్న తరువాత గొర్రెలన్నింటికీ ధైర్యం చెప్పి తిరిగి మరలా దారి తప్పిన గొర్రె వద్దకు బయలుదేరుతారు. చాలాసేపు వెతికిన తర్వాత ప్రభువునకు ఆ గొర్రె ఒక పులి నోటి యందు కనిపిస్తుంది. అది చూసిన ప్రభు నెమ్మదిగా పులి వద్దకు వెళ్లి గొర్రెను రక్షించవలెనని అనుకుంటారు. కాని అంతలో ఆ పులి నోటియందున్న గొర్రెని వదిలి ప్రభు మీదకు దాడికి దిగుతుంది. ప్రభు ఆ గొర్రెను రక్షించడానికి ఎంతో ప్రయత్నించి చివరిగా ఒక పదునైన కొమ్మను తీసుకుని పులి గొంతులో కుచ్చి ఆ పులిని చంపివేస్తారు. పిమ్మట ఒంటినిండా గాయాలైన ఆ గొర్రెను సురక్షితంగా ఇంటికి తీసుకుని వెళ్తారు. అప్పటికే ఇంటి వద్ద ఉన్న ప్రజల్లో కొందరు ప్రభునే ఆ గొర్రెకు హాని తలపెట్టాడని, ఆ గొర్రెను చంపాలని చూశాడని ప్రభు మీదకి దాడికి దిగుతారు.
బిడ్డలారా, నేను ఆ గొర్రెపిల్లను ఎందుకు చంపుతాను? మీరందరి వలె ఆ గొర్రెపిల్ల కూడా నాకు బిడ్డవలనే కదా. అటువంటి గొర్రెపిల్లకు హాని తలపెడుదును అని మీరెలా అనుకుందురు?
అని ప్రభు చెప్తున్నా ప్రభు అంటే గిట్టని వారు గాయాలతో ఉన్న ప్రభువుని కూడా లెక్క చేయకుండా అతనిని చంపాలని చూస్తారు.
బిడ్డా డేవిడ్, నీకీ కథలో ఏమర్థమైందో చెప్తావా?
తాతయ్య, ఆ గొర్రెల కాపరి దారి తప్పిన ఒక గొర్రెను పులి నోటి నుంచి కాపాడినాడు కదా. అయినను ప్రజలు అతన్నెందుకు నమ్మలేదు? అయినా ఆ గొర్రెల కాపరిని నమ్మిన ప్రజలు కూడా ఉంటిరి కదా, వాళ్ళు ప్రభుని కాపాడలేకపోయారా?
ఇందులో నీకొక రహస్యం దాచి కథ చెప్పాను డేవిడ్. ఆ రహస్యం ఏంటంటే, గొర్రెల కాపరి అయిన ప్రభువు ఎవరో కాదు, మన అందరికీ ప్రభువైన యేసు ప్రభువే. యేసు ప్రభువుచే రక్షింపబడే గొర్రెలమే మనం. మనందరం ప్రభువు చెప్పినట్టుగా దారి తప్పకుండా, చెడు మార్గాలను అనుసరించకుండా, చెడు మాటలను వినకుండా ప్రభువు చూపిన దారిలో నడిస్తే ఎప్పటికీ ప్రభువు తోడు మన వెంట ఉంటుంది. ఆ చెడు మార్గమునకు సైతాను ఎప్పుడూ మనల్ని ఆహ్వానించును. ఎప్పుడైతే మన మనసు మారి సైతాను దారిని చూస్తూ సైతాను మాటలు విందుమో అప్పుడు ప్రభువు మార్గాన్ని తప్పి దారి తప్పిన గొర్రెల వలె పులి అయిన సైతాన్ నోటికి చిక్కుదుము. అలాగే మనల్ని రక్షించటానికి ప్రభువైన యేసు నమ్మని వారికి కూడా నమ్మకం కలిగించుట కొరకు వారి మాటను కాదనకుండా వారు పెట్టిన బాధలు పడుతూ సిలువ ఎక్కెను. ఇది ప్రభు చనిపోయినట్టు కాదు, నమ్మని వారి కోసం చనిపోయిన ప్రభు నిజమైన దేవుడిలా ఆవిర్భవించటానికి ఆ చావును ఆహ్వానించి ఎవ్వరూ చెయ్యలేని త్యాగం చేశాను. ఈ త్యాగం వలనే నమ్మని వారు కూడా ప్రభువు యేసుని దేవుడిలా నమ్మడం మొదలుపెట్టెను. మంచి కార్యమునకు బీజం పడిన కారణమున ప్రభువు సిలువ ఎక్కిన రోజున గుడ్ ఫ్రైడే అని అందురు. ఇప్పటికైనా నీకు ప్రభువు గురించి అర్థమైందా డేవిడ్?
అర్థమైంది తాతయ్య. ప్రభు యేసు మన కోసం చేసిన త్యాగం నాకు బాగా అర్థమైంది. అంతటి త్యాగం చేసిన ఆ దేవుడు మళ్ళీ ఎప్పుడు తిరిగొచ్చాడు తాతయ్య?
ప్రభువుని శుక్రవారం రోజున సిలువెక్కించారు కదా. ఆ తరువాతి రోజు అనగా శనివారం రోజు సమాధి చేయబడెను. ఆ తదుపరి రోజు అనగా ఆదివారం రోజున ప్రభువు తిరిగి దేవుడిలా జన్మించెను. ఈ కారణం చేతనే మనమందరం ప్రతి ఆదివారము ప్రభువునకు ప్రార్థనలు చేసి పశ్చాత్తాపమునకు దేవుడైన యేసు ఆశీస్సులు పొందు ప్రయత్నం చేయుచుంటిమి.
తాతయ్య, యేసు గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత నాకు తిరిగి యేసు సన్నిధికి వెళ్ళవలెనని అనిపిస్తోంది. మనిద్దరూ ఇప్పుడు ప్రభు సన్నిధికి పోదాం తాతయ్య
అలాగే బిడ్డ, ఇప్పుడే పోదాం
అని పాల్ తన మనవణ్ణి తిరిగి యేసు సన్నిధికి తీసుకుని వెళ్తాడు.
ప్రభువా, యేసు ప్రభువా, మాకోసం నువ్వు త్యాగాన్ని కూడా లెక్క చేయకుండా సిలువెక్కినావా? ఈ నీ గొర్రెపిల్లని నీ ఆశీర్వాదంతో కరుణ చూపుము తండ్రి.
అని డేవిడ్ ప్రభువైన యేసు పాదాల మీద పడి ప్రార్థన చేయుట ప్రారంభించెను. డేవిడ్ ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభు చెయ్యి డేవిడ్ తలపై పెట్టి డేవిడ్ని ప్రభువు తన మనస్ఫూర్తిగా ఆశీర్వదించెను.